ఆ ఉందా? ఆ ఇంటి పక్కన ఉందా?
అంత వాటర్ ఆయిల్ బాల్ ఏం సరిపోయింది సార్.
ఏ ఐదు ఆయిల్ బాల్ వేసినావు నాలుగు మూలలకి.
పెద్ద బావి.
మేకతోళ్ళు కానీ ఏమైనా ఇప్పుడు మన ఫంక్షన్ మన ఇస్రాకులు గిట్ట కానీ మూడు నాలుగు సార్లు నిప్పేసినాం దీంట్లో. మేము బూరిపించుకుంటాం.
జిల్లా సింగరేణి మండలం శివారు పాటిమీద గుంపు గ్రామ పంచాయతీ మాది. మా పాటిమీద గుంపు గ్రామ పంచాయతీ పరిధిలో సర్వే నెంబర్ నూట ఇరవైలో గల భూమిలో మాకు గత యాభై సంవత్సరాల క్రితం ఒక బావి తీపించడం జరిగింది. ఆ బావి ఒక ముప్పై సంవత్సరాల వరకు నేను మా మంచి సాగులోనే ఉన్నది. తర్వాత అది మాకు మీ బోర్ వ్యవస్థ వలన మేము బోర్ వేయించుకోవడం జరిగింది. ఆ బావిలో అట్లనే శిథిలావస్థలోనే పడి అది బూడిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఏమవుతుంటే విష జ్వరాలు సోకి చాలా మందికి దా దోమల బెడద ఎక్కువ అవడం వల్ల అది విషంగా మారుతుంది బావి. తక్షణమే గవర్నమెంట్కి స్పందించిన ఆల్రెడీ మేము గ్రామ పంచాయతీ సెక్రటరీకి తెలియజేసినాము, సర్పంచ్ గారికి తెలియజేసినాము. మేము నిర్మాణం ఆల్రెడీ బూడిపిస్తామని కూడా చెప్పారు వాళ్ళు. ఇప్పటివరకు అది ఆ నిర్మాణం కూడా జరగలేదు. గవర్నమెంట్ తక్షణమే స్పందించి మాకు బూడిపించగలరని కోరుకుంటున్నాను. అదేవిధంగా గత ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుండి విష జ్వరాలు సోకి ఇక ప్రతి ఒక్కరికి జ్వరాలు సోకుతున్నాయి. నాకు కనీసం నా ఇంటి నిర్మాణం నేను పక్కనే ఉండనా, నాకు కూడా జ్వరం వచ్చింది. దీని మీద స్పందించగలరని కోరుకుంటున్నాను.
జిల్లా సింగరేణి మండలం పాటిమీద గుంపు గ్రామ పంచాయతీ సార్. మా గ్రామంలో మా ఊరు పక్కన ఒక బిల్డింగ్ పక్కన ఒక బావి ఉన్నది సార్. అది అది చాలా పాతకాలం నాటి బావి. అది అది ఇప్పుడు ఒక కుళాయి టైప్ మారి దాంట్లో మొత్తం విష జ్వరాలు వస్తూ ఉన్నాయి ఊర్లో, గ్రామంలో. గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి మేము పదే పదే ఎన్నిసార్లు చెప్పినా కూడా కనీసం బ్లీచింగ్ చల్లే పరిస్థితి లేదు. ఇప్పుడు ఊర్లో ఎవరి ఇంట్లో చూసినా ప్రతి ఇంట్లో దోమలు వచ్చి జ్వరం వస్తూ ఉంది. మేము ఎవరికి చెప్పించినా పట్టించుకునే పరిస్థితి లేదు సార్. కావున మా గ్రామంలో అది ఒక బిల్డింగ్ పక్కనే ఉంది. ఆ బిల్డింగ్ కూడా కూలిపోయే పరిస్థితిలో ఉంది. శిథిలావస్థగా మారుతుంది. అక్కడ పక్కన బావి కుళాయి టైప్ మారి ఊళ్ళో చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. దానికి స్పందించి సెక్రటరీ గారు, గవర్నమెంట్ గారు స్పందించి ఆ బావిని బుడిపించి మా ఊర్లో జ్వరాలు రాకుండా చూడాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఇంకో విషయం ఏంటంటే సార్, ఆ బావిలో ఇప్పుడు ఎండాకాలం ఎవరైనా ఏమైనా పెళ్ళిళ్ళు చేసినా శుభకార్యాలు చేసినా చెత్త చెదరం వచ్చి దాంట్లో తీసుకొచ్చి చేస్తూ ఉంటారు సార్. ఆ బావిలో ఉన్న చెత్త మొత్తం ఇప్పుడు కుళ్ళుడు వాసన వచ్చి ఆ ఇంటి పక్కన దగ్గర దగ్గర ఐదారు ఇళ్ళ పక్కన అది చాలా ప్రభావం ఉంది సార్. అక్కడ పక్కన షాపులు కూడా ఉన్నాయి సార్. షాపులు వెళ్ళే వాళ్ళకి కూడా జ్వరాలు వస్తూ ఉన్నాయి సార్, dengue జ్వరాలు, దోమలు బాగా గుడ్లు పెరిగి లోపల విష జ్వరాలు చాలా వస్తూ ఉంది పాటి మీద గుంపులో. మా సెక్రటరీ గారికి ఎన్నిసార్లు చెప్పినాం మేము, మా ఎంపీడీఓ గారికి కూడా చెప్పినాం సార్ బావి విషయంలో. గతంలో ఇప్పుడు సర్పంచ్ గారు కూడా రాజీనామా చేశారు, ఆయన కూడా ఆయనకు గతంలో చెప్పి ఉన్నాం మేము. ఆ బావిని బుడిపించి మా గ్రామంలో సీజనల్ వ్యాధులు రాకుండా చూడాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం సార్.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం పాటిమీద గుంపు గ్రామ పంచాయతీ మాది. అక్కడ మాది యాభై సంవత్సరం క్రితం నా ఇంటి పక్కనే నాదే బిల్డింగ్ ఉంది. అక్కడ చిన్న చిన్న మనవాళ్ళు మనవరాలు నాకున్నారు. ఆ బావి మొత్తం పాత వ్యవస్థలో పడి మొత్తం మురుగు వాసన వస్తుంది. దానివల్ల గ్రామంలో మొత్తం టోటల్గా మొత్తం విషజ్వరాలు వచ్చి బారిన పడ్డారు ఊరంతా. సెక్రటరీకి చెప్పినా బ్లీచింగ్ పౌడర్ ఇవ్వమన్నా ఇవ్వట్లేదు. ఇప్పటికే మూడు సార్లు నాలుగు సార్లు బతిలాడినా ఇవ్వట్లే ఇవ్వట్లేదు. బ్లీచింగ్ పౌడర్ చల్లుతాం చల్లుతాం అంటే చల్లట్లేదు సెక్రటరీ గారు ఇక్కడ ఈ గ్రామ పంచాయతీ సెక్రటరీ. అలాగే ఏ రేపు ఇస్తాం ఎల్లుండి ఇస్తాం అని బ్లీచింగ్ పౌడర్ అంటారు కానీ ఇవ్వట్లేదు. వచ్చి చూడట్లేదు, దాన్ని ఎవడు రెస్పాన్సిబుల్ చేయట్లేదు. మీరు కూడా స్పందించి ఈ బావిని బుడిపించి ఆ ఇల్లు ఇప్పుడు దాని దాదాపు మేము కోటి రూపాయలు పెట్టి కట్టించాము. ఆల్రెడీ కూలిపోయే వ్యవస్థలో ఉంది ఇల్లు మొత్తం. బావి మొత్తం ఒర్లి కిందికి వచ్చేసింది, మొత్తం ఆ పారి కూడా కిందికి వచ్చేసింది. రేపో ఎల్లుండిలో కూలిపోయే పరిస్థితిలో ఉంది. దాన్ని గవర్నమెంట్ వల్ల ఈ సెక్రటరీ వీళ్ళంతా గ్రామ పంచాయతీల సెక్రటరీ దీన్ని స్పందించి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి దీన్ని బుడిపియాలని కోరుతున్నాం.
నేను ఇట్లా పాటిమీద గుంపు గ్రామ పంచాయతీ సెక్రటరీ అండి. అది ఎవరు ఏదైతే నిరుపయోగంగా ఉన్న బావి ఉందో అది ఇంతకుముందు వ్యవసాయ బావి. అది ఆ వ్యవసాయ బావికి సంబంధించిన దానికి ఎదురుగా ఒక షాపు ఒకటి ఉంది. షాప్ నడిపించుకుంటున్నాడు ఒక అబ్బాయి, మన గుగులోతు వీరా వాళ్ళ అబ్బాయి గుగులోతు సచిన్ అనేట ఆయన. ఆయన చికెన్ షాపు, తర్వాత కొన్ని బెల్ట్ షాపు అని నడిపించుకుంటున్నాడు అక్కడ. అయితే ఈ వర్షాకాలంలో నీళ్ళు అక్కడికి చేరి ఆ దాంట్లో వీళ్ళు ఇక్కడ వీళ్ళ దగ్గర బాటిల్స్ ఇవన్నీ వేస్టేజ్ చేయడం వల్ల బావి అంతా మురుగు మురుగుగా తయారైపోయింది అది. అయితే వాళ్ళు నాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇట్లా నాకు ఒకసారి చెప్పారు వాళ్ళు, సార్ నాకు బస్తా బ్లీచింగ్ పౌడర్ కావాలి, మేము అది బాయిల్ చేసుకుంటామంటే అసలు ప్రాబ్లం ఏంటో చెప్పండి, అది బాగా మా వాసన వస్తుంది బాయ్ అని చెప్పారు వాళ్ళు. నేనేమన్నానంటే మీరు మీరు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదా, మూడు నాలుగు ఇళ్ళు ఎఫెక్టెడ్ పీపుల్ ఉన్నారు కదా, మీరు మీరు ఒక కంప్లైంట్ రాసి ఇవ్వండి, కంప్లైంట్ రూపంలో నాకు రాసి సంతకాలు పెట్టిస్తే ఆ బావి ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని నేను పిలిపించి వాళ్ళకి నోటీస్ సర్వ్ చేసి వాళ్ళతో మాట్లాడి దాని పరిష్కార మార్గం చేద్దాము. వాళ్ళు మాకు బావి అవసరం లేదు, మాకు బావి దాంతో సంబంధం లేదు అనుకుంటే దాన్ని పై అధికారులకు తెలియజేసి దాన్ని పూడిపించే మార్గం చేద్దామని చెప్పేసి ఆ గూగుల్లో సచిన్ అనే అబ్బాయికి నేను చెప్పాను. అది కంప్లైంట్ రూపంలో నాకు రాసిమ్మని చెప్పేసి నేను పది పదిహేను రోజులు చెప్పా, పది పదిహేను రోజుల క్రితమే చెప్పినా, దానికి ఆయన స్పందించలేదు. అయితే ఆ బావి మనం పూడ్చొచ్చు కానీ లే అది ఆ బావి అనేది నలుగురు అనాథములు ముగ్గురు అనాథములు పొత్తులో ఉందట బావి. అది బావి ప్లేస్ ఏదైతే ఉందో దాన్ని చేస్తే ఎవరైతే ప్లేస్ అక్కడ కలిసి వస్తే వాళ్ళ మధ్యలో ఏదో డిస్ప్యూట్.